ఒకరోజు ఒక మహారణ్యం లోపట ఒక గోవు అంటే ఆవు మేత మేస్తున్నది. ఆ సమయంలో పక్క నుంచి అంటే చాటు నుంచి సింహము గోవును గమనిస్తున్నది. అదును దొరికితే దానిపైన లంఘించి దాన్ని వేటాడడానికి చాటు చాటుగా చాటు చాటుగా చూస్తుంది. ఎవరు? సింహం. ఇది గమనించిన గోవు, ఇక నేను బతకడం చాలా కష్టం, ఎందుకంటే సింహము నన్ను గమనిస్తున్నది, కనుక నేను ప్రాణాలతో ఉండడం ముఖ్యం అనుకొని గోవు పరిగెత్తడం మొదలుపెట్టింది. ఆ గోవు పరిగెత్తుంది, గోవు వెనుక సింహం కూడా పరిగెత్తుంది. ఇలా పరిగెత్తు పరిగెత్తు కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక నీళ్ళలాగా ఒక మడుగు లెక్క కనబడ్డది. ఈ దూకడానికి అవకాశం లేదు కనుక ఆవు పోయి దాంట్లో పడిపోయింది. అంతలో సింహం కూడా దాన్ని వెంబడిస్తుంది, అది కూడా గమనించలేదు. ఆ సింహం కూడా దాంట్లో పడిపోయింది. అయితే అక్కడ నీళ్ళు కాదు, అది బంకమట్టి, బురదమయంగా ఉంది. అది ఆ బంకమట్టిలో కూరుకుపోతున్నాయి. సింహం ఒక దిక్కు, ఆవు ఒక దిక్కు, వాటి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాయి బయటకు రావటానికి. కానీ అవి బయటకు రాలేకపోతున్నాయి. ప్రయత్నించి ప్రయత్నించి అలిసిపోయి అది అటుపక్క ఇది ఇటుపక్క దాంట్లోనే మడుగులో ఉన్నాయి. కొంచెం సేపటికి ఆవు సింహాన్ని అడిగిందట, నీకెవరైనా యజమాని ఉన్నారా అని. అంటే సింహం కోపంతో గర్వంతో, నేనే ఈ అడవికి రాజు, రారాజు, నాకు ఒక యజమానియా, పిచ్చిదానా. అంటే నేను కాదు పిచ్చి, నువ్వు, నాకు ఒక యజమాని అనేటోడు ఉన్నాడు, కొంచెం సేపు ఆగు, టైం అయిందంటే నా యజమాని నన్ను లెంక్కుంటూ నన్ను కాపాడడానికి వస్తాడు అని ఆ సింహానికి సమాధానం చెప్తుంది. అంతలోపలనే సాయంత్రం అయిపోతుంది, చీకటి అయిపోతుంది. ఆ యజమాని ఈ గోవును లెంక్కుంటూ లక్ష్మీ అని అరుస్తూ ఎక్కడి నుండో పిలుపు వినబడ్డది. ఎవరికి? ఈ ఆవుకు. ఈ ఆవు నేను ఇక్కడ ఉన్నానని తెలియపరచడానికి అంబా అంటే అన్నా నేను ఇక్కడ ఉన్నా అని ఒక సిగ్నల్ ఇచ్చింది. అంతలో ఆ యజమాని వచ్చిండు, తాడు వేసిండు. ఆ తాడును నోటితో కరుచుకున్నది ఆవు, అది బయటకు వచ్చింది. ఆ యజమాని దాన్ని కాపాడి ఇంటికి తీసుకెళ్తాడు. సాయంత్రం అయిందంటే తల్లిదండ్రులు తన కొడుకుల కొరకు బాబు ఎక్కడున్నాడని ఫోన్ చేస్తారు. మనకు ఒక యజమాని ఉన్నాడు అంటే మన తండ్రో మన తల్లో మన అన్నయ్యనో నన్ను ఎదురు చూసే వాళ్ళు ఒకరు ఉన్నారు అంటే నువ్వు ఎంత భాగ్యవంతుడివి, ఎంత అదృష్టవంతుడివి. సాయంత్రం అయిందంటే నీ కొరకు ఫోన్ వస్తుంటే నీ అంతటి అదృష్టవంతుడు ఇంకొకరు లేడు. ఎవరైతే ఇటువంటి ఫోన్లను లెక్క చేయకుండా ఎవరైతే ఆ సమయంలో తల్లిదండ్రుల ఫోన్లు వస్తాయని కట్ చేస్తాడో వాడంత బేవకూఫ్ గాడు ఇంకొకడు లేడు. కనుక ఈ కథ యొక్క చెప్పే నీతి ఇది. కనుక అందరికీ కోపం వస్తే క్షమించగలరు. జై హింద్.